Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, చిన్న న్యూస్ ఇది. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శనివారం గుంటూరు జిల్లాలోని కొలనుకొండ హరేకృష్ణ గోకుల క్షేత్రాన్ని క్షేత్రాన్ని సందర్శించారు. కొలనుకొండ అనే ఒక దివ్య క్షేత్రాన్ని చంద్రబాబు నాయుడు ఈ రోజు సందర్శించారంటే గుంటూరు జిల్లాలో. ఆలయానికి వచ్చిన ముఖ్యమంత్రికి ఆలయ నిర్వాహకులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. పూర్ణ కుంభంతో చంద్రబాబుకు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన చంద్రబాబు నాయుడు గర్భాలయంలో అనంతశేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతశేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ఒక గుడి కట్టబోతున్నారంట. సో ఆ కార్యక్రమం ఇప్పుడు ఈయన పాల్గొన్నారంట. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రమణ, అక్షయ పాత్ర అంతర్జాతీయ అధ్యక్షుడు మధు పండిత్, మంత్రులు నారాయణ, సవిత, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంట. ఇదిగోండి, ఇదే హరే కృష్ణ గోకుల క్షేత్రంలో చంద్రబాబు పూజలు. సో ఇప్పుడు అక్కడ గుడి కడుతున్నారంట. ఆ గుడిలో కార్యక్రమానికి ఇప్పుడు ఈయన పాల్గొన్నారంట. సో ఈయనతో పాటు లావు శ్రీకృష్ణ దేవరాయలు, నెక్స్ట్ మాజీ ప్రధాన సుప్రీంకోర్టు న్యాయ ప్రధాన న్యాయమూర్తి మాజీ రమణ, ఇలా వీళ్ళందరూ వచ్చి పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారంట. ఇది గుంటూరు జిల్లాలో కొలనుకొండ ఆ ప్రాంతంలో జరిగిందంట. ఇదిగోండి ఇదే ఫొటోస్. దీంతో పాటు మంత్రి నారాయణ వీళ్ళందరూ వచ్చారంట. అంటే అటు పని మీదతో పాటు ఇటు దైవ పరంగా ఈ పరంగా కూడా చేసుకుంటూ దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు ఈయన. అదే జగన్మోహన్ రెడ్డి అయితే వచ్చేవాడు, ఇలా చేతిలో ప్రసాదం అయితే కళ్ళు మూసుకునేవాడు, తినేవాడు కాదు, పక్కన విసిరేసేవాడు, అక్షరంలో వేస్తే తల దులుపుకున్నాడు. ఈయన చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడు. కానీ ఒక రిక్వెస్ట్ ఈ కూటమి ప్రభుత్వానికి కూడా మేము చెప్పేది ఏంటంటే, ఒక రిక్వెస్ట్ అండి. ఏంటంటే గతంలో రామతీర్థంలో వీళ్ళు దాడులు చేశారు. అసలు హిందూ దేవాల మీద, సనాతన ధర్మం మీదకి వచ్చి దాడి చేసిన ప్రగల్భాలు పలికిన వీళ్ళందరినీ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకుండా అసలు ఎవరు చేశారు, గతంలో మీ మీద పెట్టబోయాను, ఇది ఇదంతా మీరు చేయించారని చెప్పారు. రామతీర్థంలో రాముల వారు తల పగలగొట్టడం ఇవన్నీ అసలు ఎవరు ఆ కారకులు? అంతర్వేదిలో నరసింహస్వామి రథాన్ని తగలెట్టేశారు, అదొక ఇన్సిడెంట్. ఇలాంటి కొన్ని కొన్ని చాలా అంటే చాలా జరిగాయి. సో అసలు ఆ బాధ్యులు ఎవరు, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, వారి మీద కఠిన చర్యలు తీసుకుని అది కూడా చేస్తే బాగుంటుందని ఒక మా ఒక రిక్వెస్ట్. కొంచెం దీన్ని కూడా మీరు పునఃపరిశీలిస్తారని కూడా నేను అనుకుంటున్నాను. కొంచెం ఈ అంశాన్ని కూడా మీరు చూడండి, ఎందుకంటే ఆల్రెడీ మీరు ఇప్పుడు ఇవి కూడా చూస్తున్నారు కాబట్టి పనిలో పని అది కూడా చూస్తే, రివ్యూ చేస్తే దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి గారు ఒకసారి మీరు దీని మీద కూడా ఒకసారి కొంచెం ఫోకస్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.